ఏ శివో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళ తయో సంసరణాత్ పుంసాం సర్వతో జయమంగళం, సర్వతో జయమంగళం, సర్వతో జయమంగళం. విశ్వావసు నామ సంవత్సరంలో మకర రాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. అసలు జ్యోతిష్య శాస్త్రంలో రాశి ఫలితాలు ఎంతవరకు ఫలిస్తాయి? రాశి ఫలితాలు అనేటటువంటిది గోచారరీత్యా జరిగేటటువంటి అర్ధాష్టమ గురువు, అష్టమ గురువు, ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని, రోగస్థానంలో శని, వీటి యొక్క ప్రభావం చాలా వరకు ఉంటుందండి ప్రజల మీద. ఎవరు దేనినైనా కాదనొచ్చు, కానీ ఏలినాటి శని ప్రభావాన్ని ఎవరు తప్పించుకోలేరు. కాకపోతే ఏమిటంటే దానికి కొన్ని ఉపశాంతులు చేసుకోవచ్చు. జన్మలగ్నాతో వచ్చేటటువంటి సమయాన్ని బట్టి చూసేటటువంటి జాతక రీత్యా గ్రహాల యొక్క బలాబలాలు కనుక బాగున్నప్పుడు కొంత ఏలినాడు శని ప్రభావాన్ని, అష్టమ శని ప్రభావాన్ని తట్టుకోగలుగుతారు. ఈ విధంగా రాశి యొక్క ఫలితాలు కూడా గోచారరీత్యా కూడా కొన్ని తప్పకుండా వాటి యొక్క ప్రభావం మానవ మాతృల మీద ఉంటుంది. అయితే మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాలు, మొత్తం 9 పాదాలు కలిస్తే మకర రాశి అవుతుందండి. ఈ మకర రాశి వారు రేపు మార్చి 29వ తారీఖు వరకు ఏలినాటి శని జరగటం వలన గత 7.5 సంవత్సరాల బట్టి ఆరోగ్యపరంగా కానివ్వండి, కుటుంబ పరంగా కానివ్వండి, పోతే వ్యాపార పరంగా కానివ్వండి, చలనచిత్ర రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకి సినిమా పరంగా కానివ్వండి, పోతే షేరు మార్కెట్లో ఉన్నటువంటి వాళ్ళకి షేరు మార్కెట్ పరంగా కానివ్వండి, చాలా ఇబ్బందుల్ని, ఆర్థిక ఇబ్బందుల్ని, ఆరోగ్య లోపాలని చాలా ఎదుర్కొన్నారు. అయితే ఈ గతించినటువంటి పీరియడ్ అంతా కూడా కొంత బ్యాడు జరిగింది, కొంత గుడ్డు జరిగింది. గుడ్డు కంటే బ్యాడ్ ఎక్కువగా జరిగిందని చెప్పుకోవచ్చు. అయితే రేపు మార్చి 29వ తారీఖుతో మకర రాశి వాళ్ళకి ఏలినాటి శని అయిపోతుంది. అయిపోవటం వలన మకర రాశి వాళ్ళకి ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 5. ఎందుకంటే గురువు వృషభ రాశిలో నుంచి మిథున రాశిలోకి రోగస్థానంలోకి ప్రవేశిస్తున్నాడు. మే 18వ తారీఖున రాహుకేతువులు ఇద్దరూ కూడా కుంభరాశిలో సింహరాశిలో సంచారం చేయటం వలన, అంటే మకర రాశి వాళ్ళకి ద్వితీయ స్థానంలో అష్టమ స్థానంలో రాహుకేతువులు సంచారం చేయటం వలన కొద్దిగా సమస్యలు ఉన్నప్పటికీ శని ఏలినాడు శని అయిపోవడం వలన, ఏలినాడు శని ప్రభావం తగ్గటం వలన వివేకవంతులు మరియు ఉదార స్వభావులుగాను మార్పు చెందుతారు. జనాదరణ పొంది గంభీరమైనటువంటి వారుగా మిమ్మల్ని అందరూ ఇష్టపడతారు. శత్రువులపై విజయకేతనం ఎగరవేస్తారు. కుటుంబ వృద్ధి చెందుతుంది. ఖరీదైనటువంటి గృహంలో సేవకులు మరియు అందమైనటువంటి అలంకరింపబడినటువంటి ఇంట్లో నివసిస్తూ ఉంటారు. వైద్య విద్యకు సంబంధించినటువంటి విషయాలలో పోటీ పరీక్షల్లో రాణిస్తారు. వృత్తి ఉద్యోగాలలో మంచి అభివృద్ధి చెందుతారు. గృహ నిర్మాణాలు చేసేటటువంటి అవకాశం ఉంది. వాహన క్రయ విక్రయాలు జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. పోతే 2025 మార్చి 29వ తారీఖు నుండి ఈ శని సంచారం 2.5 సంవత్సరాలు ఉంటుంది ఇదే రాశిలో. అంటే మీనరాశిలో శని సంచారం మొదలైనప్పటి నుంచి వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు, పోతే విద్యార్థులకు విద్యాస్థానంలో మంచి అభివృద్ధి ఉంటుంది. వ్యాపారస్తులకి కొన్ని వ్యాపారానికి సంబంధించినటువంటి నూతన మార్గాలు కనబడతాయి. ఆ నూతన మార్గాలు కూడా సక్సెస్ అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి. మకర రాశి వాళ్ళకి శని సంచారం బాగుండటం వల్ల అనేక విధాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి. ఉద్యోగాలలో మార్పులు చేర్పులు జరుగుతాయి. ఉద్యోగంలో ప్రమోషన్స్ వస్తాయి. గవర్నమెంట్ ఉద్యోగస్తులకు కొన్ని మార్పులు చేర్పులు, కొన్ని ప్రమోషన్స్ మీద ట్రాన్స్ఫర్స్ వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. పోతే గృహ నిర్మాణాలకు అవకాశం ఉంది. స్థలాలు కానీ, పొలాలు కానీ, వాహనాలు కానీ క్రయ విక్రయాలు జరుగుతాయి. ఆరోగ్యపరంగా సానుకూలంగా ఉంటుంది. అయితే గురువు రోగస్థానంలోకి రావడం వలన కొంత రుణ విముక్తులను చేస్తుంది. మీరు ఇంతకుముందు చేసినటువంటి రుణాలను కొంతవరకు రికవర్ చేసేటటువంటి అవకాశాలు ఉన్నాయి. పోతే దూర ప్రయాణాలు చేసేటటువంటి వారికి, విదేశీ ప్రయాణాలు చేసేటటువంటి వారికి, విదేశీ యానం చేసేటటువంటి వారికి, విదేశీ ప్రయత్నాలు చేసేటటువంటి వారికి చాలా ఉత్తమ ఫలితాలు, సక్సెస్ అయ్యేటటువంటి రేటు చాలా ఎక్కువగా ఉన్నది. కాబట్టి ఏమిటంటే మకర రాశి వాళ్ళకి ఏది ఏమైనప్పటికీ రాబోయేటటువంటి మార్చి 29వ తారీఖు నుంచి 2.5 సంవత్సరాలు విశ్వావసునామ సంవత్సరంలో, నెక్స్ట్ రాబోయేటటువంటి సంవత్సరంలో కూడా మంచి అభివృద్ధి కార్యక్రమాలు జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. తృతీయ స్థానమందలి శని సంచారము అత్యంత సానుకూల ఫలితాలు ఇస్తుంది. సంవత్సరం పొడవునా ప్రయాణాలు చేస్తూ ఉంటారు. విదేశీ ప్రయాణాలు కూడా చేయడానికి అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగ విషయంలో బదిలీలు తప్పవు. మతపరమైనటువంటి విషయాలలో ఆసక్తి పెంచుకుంటారు. తోబుట్టువులకు ఆరోగ్య సమస్యలు కానీ వారితో మీ సంబంధం కానీ ఉంటుంది. మీ సంతానం పురోగతి సాధిస్తారు. మీ స్నేహ సంబంధాన్ని విస్తరించుకుంటారు. సృజనాత్మకతతో, సమయస్ఫూర్తితో, తెలివితేటలతో అనేక వ్యవహారాల్లో విజయం సాధించుతారు. ఏది ఏమైనప్పటికీ ఇంతకు ముందు కంటే మీ యొక్క గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. బంధువుల్లో కానీ స్నేహితుల్లో కానీ మీ మాటకు విలువనిస్తారు. కాబట్టి రాహుకేతువులు కొంత దోషపూరితమైనటువంటి స్థానంలో ఉండటం వలన మీ జన్మలగ్నాత్తు జన్మజాతక రీత్యా కనుక కొన్ని గ్రహాలు కనుక బలంగా ఉన్నట్టయితే ద్వితీయ స్థానంలో రాహు, సప్తమంలో కుంభంలోను సింహంలోను రాహుకేతువుల యొక్క ఫలితాన్ని కూడా కొంత తట్టుకోగలుగుతారు. కాకపోతే రాహుకేతువుల యొక్క ఫలితం ప్రభావం కొంత బలహీనంగా ఉండటం వలన మీరు ప్రతిరోజు కూడా రాహుకాలం అని వస్తూ ఉంటుంది. ఆ రాహుకాలంలో దుర్గా అమ్మవారికి నువ్వుల నూనెతో దీపారాధన చేయండి. మీకు అవకాశం కనుక ఉన్నట్టయితే దుర్గా అమ్మవారి స్తోత్రాలు కానీ లేదా అమ్మవారికి సంబంధించినటువంటి అష్టోత్తరనామాలు, సహస్రనామాలు రోజు నిత్య పూజలో చదువుకుంటూ ఉండండి. చదువుకుంటుంటే రాహుకేతువుల యొక్క ప్రభావం తగ్గుతుంది. కేతువు యొక్క ప్రభావం తగ్గడానికి మీరు ప్రతిరోజు అవకాశం ఉంటే లింగాష్టకం, బిల్వాష్టకం, శివ పంచాక్షరి స్తోత్రం, శివ అష్టోత్తరనామాలు కూడా చదువుతూ ఉండండి. మీకు ఇంకా కొంత మెరుగుగా ఉంటుంది. అయితే ఏ విధమైనటువంటి ప్రయత్నాలు చేసినా కానీ మీకు కొంత సానుకూలత ఏర్పడుతుంది. అయితే ఏమిటంటే ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళు కెంపురాయి ఉంగరం చేయించి కుడి చేతి ఉంగరం వేలికి పెట్టండి. పోతే శ్రవణ నక్షత్రం వాళ్ళు ముత్యం రాయి ఉంగరం చేయించి కుడి చేతి చూపుడు వేలు కానీ ఉంగరం వేలు కానీ ధరించండి. ధనిష్టా నక్షత్రం వాళ్ళు పగడం రాయి ఉంగరం చేయించి ఎడమ చేతి ఉంగరపు వ్రేలుకి ధరించండి. ధరిస్తే మీకు ఆ రత్నం వల్ల ఇంకా కొంత ఉపయోగాలు కనబడేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ గతించినటువంటి కాలానికంటే రాబోయేటటువంటి కాలం బాగుంది. వివాహ ప్రయత్నాలు సానుకూలంగా జరుగుతాయి. లవ్ మ్యారేజెస్కి కూడా కొన్ని అవకాశాలు ఉన్నాయి. లవ్ మ్యారేజెస్ కూడా అరేంజ్డ్ మ్యారేజెస్ కింద ఏర్పడి వివాహం జరిగేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి మీరు తీర్థయాత్రలు చేసేటటువంటి అవకాశాలు ఉన్నాయి. పోతే మీరు ఖర్చు పెట్టేటటువంటి డబ్బుని ఆలోచించి అది సద్వినియోగమైన ఖర్చు అయితేనే ఉపయోగించండి. దుర్వినియోగం జోలికి వెళ్ళకండి. ఎందుకంటే రాహుకేతువులు కుంభంలోనూ సింహంలోనూ సంచరించడం వలన కొన్ని జూదాల మూలకంగా, కొన్ని వ్యసనాల మూలకంగా డబ్బులు ఖర్చు అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి. వాటిని కంట్రోలింగ్ చేసుకోవడానికి దైవ బలం ఒకటే మార్గం. కాబట్టి మీరు నిత్య పూజ ఎట్టి పరిస్థితులలోనూ ఆపద్దు. అమ్మవారికి సంబంధించినటువంటి స్తోత్రాలు, శివయ్యకి సంబంధించినటువంటి స్తోత్రాలు నిత్యం చదువుతూ ఉండండి. మీకు కొంత బెటర్మెంట్ రావడం తథ్యం. కాబట్టి అందరూ ఈ విధంగా చేసి గ్రహ బలాన్ని తగ్గించుకోండి. దైవ బలం వల్ల గ్రహ బలం తగ్గి మంచి ఫలితములు పొందగలరు. కాబట్టి అందరూ కూడా ఈ విధంగా చేస్తారని ఆశిస్తూ సర్వే జన సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. కాశీనాథ సుబ్రహ్మణ్యం, గాంధీనగర్, విజయవాడ 3, జ్యోతిష్య వాస్తు ప్రవీణ, విజయవాడ 3, 9949301682. శుభం భవతు, శుభం భవతు, శుభం భవతు.